రెస్టారెంట్ స్టైల్ షేర్వాని ఒకసారి ఇలా ట్రై చేయండి. biryani, పులావ్, చపాతీలోకి చాలా బాగుంటుందండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మసాలా ఐటమ్స్ biryani ఆకు, చెక్క, మొగ్గ, మరాఠీ మొగ్గ, నాస పువ్వు, 2 ఇంచులు ఎండు కొబ్బరి ముక్కలు, 8 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేసుకొని మరొక మిక్సీ జార్లో 2 టమాటాలని ప్యూరీగా పట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఈ ప్యూరీని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ కూడా ఇందులోకి వేసుకొని కన్సిస్టెన్సీ సరిపడినంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నురగ వస్తే కావాలనుకుంటే తీసేసుకోవచ్చండి ఆ నురగని. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే sherva రెడీ.